ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజ్లో కనిపిస్తున్నటువంటి మన పత్తికొండ మార్కెట్లో ఒకటే మరి కనిపిస్తుంది కదా మనకు బిగ్ సైజ్ కిలారి. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా?
ఒకటి.
ఏనా పళ్ళు ఉందా? అన్ని కలిపిందా?
అన్నీ కలిపి.
అన్ని కలిపింది. ఏం చెప్తున్నారు ఎద్దు రేటు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు ఫ్రెండ్స్. మరి అక్షరాలు ఎయిటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి ఎనభై ఐదు వేలకు చెప్తున్నారు. సేద్య పండ్లు ఏ పక్క వస్తుంది? రెండు పక్కల గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సలకలకొండ.
మన సలకలకొండ వాసస్సులు రైతు సోదరులు ఈరన్న గారిది. వారి గురించి మన అందరికి కూడా అర్థంగా తెలిసిన విషయమే. సేద్య పండ్లకు కూడా ఇరువైపులా గ్యారంటీ ఇస్తారు. అలానే మరి ఆదోని మండలం, కర్నూలు జిల్లా. లొకేషన్కి వస్తే కూడా కట్టి చూసుకోవచ్చు కదా, దీన్ని భరోసా చూసుకోవచ్చు.
ఇప్పుడు పేరు
నెంబర్ చెప్పండి మీది.
Nine seven zero four one three four double seven.
Nine seven zero four one three four double seven two last two. Right friends, మరి చూస్తున్నారు కదా ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఎద్దు కూడా మంచి సైజులో కనిపిస్తుంది. ఎవరికైనా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.